హిందూ సాంప్రదాయము చాలా పవిత్రమైన ఆర్యభూమి. మన యొక్క ఋషీశ్వరులు మహానుభావులు తపస్సు చేసిన పరమ పవిత్రమైన మన భరతగడ్డ. ఈ భారతదేశంలో ఉద్భవించడమే చాలా మహోన్నతమైన జన్మ. మన పూర్వజన్మ సుకృతం వల్ల కూడా మంచి మానవ జన్మ లభించినందుకు ఇంకా సకల దేవతలు కూడా మనం రుణపడి ఉంటాము. జ్ఞానమైన జన్మ, ఇలాంటి జన్మ కూడా మనం సార్థకం చేసుకున్నాము. మన హిందూ సాంప్రదాయం కారణంగా చాలా పవిత్రమైన గోమాత యొక్క మహత్యం తెలుసుకుందాము. ఈ గోమాతలో సకల దేవతలు ఉంటారు అని కూడా విశేషం ఉంది. ఈ యొక్క సకల దేవతలు కూడా ఆ లక్ష్మీదేవి పొదుపులో ఉంటుంది. మిగతా దేవతలు కూడా ఒక్కొక్క భాగంలో దేవతలు ఉంటారు అని అన్నీ కూడా పురాణాల్లో విశదీకరించారు. ఈ గోమాతలో కూడా మనము ప్రతి శుభకార్యాన్ని కూడా గోమాతను వాడుతుంటాము. ఈ గోమాత ఉదయం కట్టేసి మనము గృహప్రవేశాలకు కానీ ఏదైనా స్థలమహత్యానికి కానీ ఈ గోమాతను మనం పవిత్రం చేస్తుంటాము. ఇక గోవును కూడా మనము ఏ పదార్థం కూడా అభిషేకాలు వాడుతుంటాము. పాలు కానీ, గోక్షీరము, గో ఆవు పాలు కానీ, ఆవు పెరుగు కానీ, నెయ్యి కానీ, ఇలాంటి పదార్థాలు కూడా మనం చక్కగా అభిషేకాలు వాడుతుంటాము. హోమాలప్పుడు కూడా వాడుతుంటాము. ఇవి కూడా చాలా పవిత్రమైనవి. గోమూత్రం వలన కూడా సకల వ్యాధులు కూడా హరిస్తుంటాయి. ప్రతిరోజు కూడా గోమూత్రాన్ని స్వీకరించామంటే దానివల్ల కూడా ఆరోగ్య రుగ్మతలు కూడా తొలగిపోతుంటాయి. ఇంకా శరీర సౌందర్యం కూడా పెరుగుతుంది. ఈ గోమాత కూడా చాలా పవిత్రమైనది. మనం ఉదయం లేచిన వెంటనే గోమాత యొక్క దర్శనం చేసుకున్నా కూడా సకల పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకున్న ఫలితం ఉంటుంది. ఇక గోమాతతో కూడా మనము అన్నీ కూడా కార్యక్రమాలతో జరిపిస్తుంటాము. పూజా విధానాలు కూడా, దేవాలయాలు కూడా, గోశాలలో కూడా గో యొక్క రూపాన్ని కూడా మనం స్మరిస్తూ గోవు కూడా విశేషంగా కూడా పూజా పుష్పాలు సమర్పించి మనం పూజా కార్యక్రమాలు చేస్తుంటాము. దీనివల్ల కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. గోపూజలు కూడా చాలా పవిత్రమైనది. గోపూజను మనం ఆచరించామంటే అనేక దాన ధర్మాలు, అనేక క్షేత్రాలు దర్శించిన ఫలితం ఉంటుంది. సకల దేవతలను కూడా మనం ఆరాధించిన ఫలితంగా ఉంటుంది. గోమత్య ప్రభావము చాలా పవిత్రమైనది. అందరూ కూడా గోపూజ కూడా సంకల్పించి ప్రతి మాసం కూడా, ప్రతిరోజు కూడా, ప్రతి వారం కూడా ఈ గోమాత పూజ చేశారంటే విశేష ఫలితాలు కూడా సంపూర్ణంగా ఉంటాయి. మనం ఆచరిస్తూ అందరి చేత కూడా మనం గోమాత పూజ చేశామంటే మన సాంప్రదాయ ప్రకారంగా చాలా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ గోమాతలో ఉన్న ఫలితము సకల దేవతలు కూడా ఉన్న ఫలితం ఉంటుంది. అందరి ఆశీర్వాదం కూడా ఉంటుంది. గోమాత యొక్క ఫలితం వలన ప్రతి ఒక్కరు కూడా గోమాత పూజ కార్యక్రమాలు జరిపి అందరూ కూడా ధన్యులు కావాల్సిందిగా అందరినీ మనసారా కోరుతున్నాము.